మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు Kishan Reddy కొద్దిసేపటి క్రితం సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో Kishan Reddy మాట్లాడుతూ ఎంపీ ఎన్నికలలో ఒంటరిగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాపాడుతున్నట్లు ఆరోపించారు. తెలంగాణలో జరిగిన అవినీతిపై సీబీఐ విచారణ జరగకుండా కాపాడే ప్రయత్నాలు కాంగ్రెస్ చేస్తున్నట్లు ఆరోపించడం జరిగింది. ఈ వ్యాఖ్యలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పందించారు. హైదరాబాదులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాళేశ్వరం విషయంలో Kishan Reddy తమపై ఆరోపణలు చేయటం హాస్యాస్పదమని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు కేంద్రంలోని బీజేపీ మద్దతు ఇవ్వడం జరిగింది. ఒకటి పాయింట్ రెండు సున్నా లక్ష రూపాయలు కోట్లు మంజూరు చేశారు. ఆ ప్రాజెక్ట్ అవకతవకలపై మేడిగడ్డ కుంగినా కేసీఆర్ నోరు మెదపకపోవడాన్ని బీజేపీ నేతలు ఎందుకు ప్రశ్నించలేదు? మేం అధికారంలోకి వచ్చి ఇరవై రోజులు కాకుండానే విమర్శలా అని మండిపడటం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై వారం రోజుల్లో న్యాయ విచారణకు ఆదేశిస్తున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం తప్పు చేసిన వారిని వదిలిపెట్టేది లేదని తేల్చి చెప్పారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.